యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. నవరాత్రి నవకంలో మూడవ రోజు ఇచ్ఛ అనే రూపంతో అమ్మ మనల్ని అనుగ్రహించేటటువంటి రోజు. మొదటి మూడు రోజులు ఇచ్ఛారూపంలో, రెండవ మూడు రోజులు క్రియాత్మకంగా, మూడవ మూడు రోజులు జ్ఞాన రూపంలో అమ్మ మనలను అనుగ్రహిస్తుంది. ఈ మూడవ రోజున అమ్మను ప్రత్యేకంగా తదియ తిథి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని అన్నపూర్ణ అనే అలంకారంలో విజయవాడలో మనం దర్శనం చేసుకోగలుగుతాం. అలాగే ఈ మూడవ రోజున ఉన్న నక్షత్రం స్వాతి నక్షత్రం. ఈ నక్షత్రం రాహు నక్షత్రం. రాహుగ్రహ దోషాలు కలవారు, వివాహం ఆలస్యమవుతున్నది, ఉద్యోగంలో వృద్ధి లేదు అనేటటువంటి ఇబ్బందులు పాలవుతున్నవారు రాహుగ్రహ దోషం కారణంగా అనవసరంగా సంచారం చేస్తూ వృథాగా కాలక్షేపం చేస్తూ బాధపడేటటువంటి వారు, వ్యాధుల బారిన పడి ఇబ్బంది పడేటటువంటి వారు ఈ రోజున గోమేధికం అనే రత్నాన్ని ధరించిన, గోమేధికం రత్నాన్ని దానం చేసిన, అనేక రంగు రంగు రంగులలో ఉండేటటువంటి వస్త్రాన్ని దానం చేసిన రాహుగ్రహ దోష నివారణ కలుగుతుంది. తద్వారా ఉద్యోగంలో వృద్ధి కలుగుతుంది, వివాహపరమైన చిక్కులు దోషాలు కూడా తొలగిపోతాయి. ఒకవైపున జగదంబ విజయవాడలో అన్నపూర్ణాదేవి అలంకారంలో దర్శనమిస్తుండగా, నవరాత్రి నవకంలో శ్రీశైల క్షేత్రం ఇతర దివ్యక్షేత్రాలలో మూడవ రోజున చంద్రఘంట అనే రూపంలో దర్శనమిస్తారు. రావణ వాహనాన్ని అధిరోహించి శ్రీశైల క్షేత్రంలో జగదంబ సదాశివ సమేతంగా మనకు దర్శనమిస్తారు. అలాగే సప్తశతి అలంకారాల రూపంలో అమ్మవారిని ఈ మూడవ రోజున సరస్వతి అనే రూపంలో, శుంభ నిశుంభ వధ చేసిన ఉగ్ర రూపంలో సరస్వతి అమ్మవారికి కూడా ఉగ్ర రూపం ఉంటుంది. ఆ రూపాన్ని మనం సప్తశతి అనే గ్రంథంలో దర్శనం చేసుకోవచ్చు. అలా దర్శనమిస్తారు. అమ్మవారికి ప్రీతికరంగా కనకాంబరం రంగు చీరను అందించాలి. బతుకమ్మ అర్చన చేసేటటువంటి సంప్రదాయంలో ఈ రోజున నానిన బియ్యపు బతుకమ్మ అన్న పేరిట అమ్మను ఆరాధన చేస్తారు. బియ్యం పిండితో చేసిన పదార్థాలను సాయంత్రం వేళ మహిళలు బతుకమ్మ ఆటలు ఆడిన అనంతరం ఒకరితో మరి ఒకరు అందించుకొని ఆనందపడతారు. నవచక్ర ఆవరణ రూపంలో ఈ రోజున అమ్మను సర్వరోగహర చక్రస్వామిని అనే పేరిట అర్చించాలి. అలాగే కుమారీ పూజ చేసేటటువంటి వారు నాలుగు సంవత్సరాల వయస్సు గల బాలికను అమ్మకు ప్రత్యామ్నాయంగా స్వీకరించి అమ్మ రూపంగా ధ్యానం చేసి కళ్యాణి అనే రూపం పేరిట ఆ బాలికకు గాజులు అలంకారంగా ఆభరణంగా అందించాలి అంటూ శాస్త్రం ప్రత్యేకంగా వివరిస్తుంది. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానంలో ఈ రోజున ఉదయం స్వామివారు చినశేష వాహనంపై తిరుమాడ వీధులలో విజయం చేదిగా సాయంత్రం వేళ హంసవాహనాధిరూఢుడై మనకు దర్శనమిస్తారు. అలాగే అమ్మ ఆరాధనలో ఈ మూడవ రోజున అర్పించవలసిన ప్రత్యేక నైవేద్యం రవ్వ కేసరి. ఇది కాకుండా పాలు, కొబ్బరి పాలు, కొబ్బరి అన్నం, అలాగే ప్రత్యేకంగా బూందీ, వీటిని కూడా అర్పించినట్లయితే ఆయుర్దాయం పెంచుకోవడం, ఆరోగ్యాన్ని కాపాడుకోవడం అనేటటువంటి ప్రయోజనాలను సాధించవచ్చు అంటుంది సంప్రదాయం. కొబ్బరి పాలతో కొబ్బరి కోరుతో కలిపిన అన్నాన్ని అమ్మకే ప్రీతికరంగా సమర్పించవచ్చు. అలాగే అర్చించేటటువంటి క్రమంలో కలిగే సందేహాలలో ఒక ప్రధానమైన సందేహం, అఖండ దీపారాధన ఏ రోజున పాటించాలి, లేదా అఖండ దీపం వెలిగించే నేపథ్యంలో ఏవైనా కారణాల చేత ఆ దీపం కొండ చేరితే ఇబ్బంది ఏదైనా కలుగుతుందా? ఏ విధమైన దోషం లేదు. నిరభ్యంతరంగా దీపం మధ్యలో పొరపాటుగా కొండ చేరినట్లయితే ఆ వత్తిని మళ్ళీ సరిచేసుకుని మరింత తైలం అందులో ఉంచి దీపాన్ని వెలిగించవచ్చు. నవరాత్రి నవకంలో తెలుసుకోవలసిన అనేక నియమాలలో ప్రత్యేకం పాదరక్షలను ధరించవచ్చునా ధరించకూడదా అనేది కూడా కొందరి మదిలో సందేహం కనిపిస్తూ ఉంటుంది. నవరాత్రి దీక్షను పాటించేటటువంటి వారు పాదరక్షలను ధరించరాదు. పాదములకు పసుపు, చేతులకు గాజులు, నుదుట కుంకుమ, కంటికి కాటుక, శిరస్సులో పుష్పాలు, ఈ ఐదు ఆభరణములను మహిళలు తప్పనిసరిగా ధరించాలి. అలాగే మగవారు భుజం పైన ఎరుపు రంగులో ఉండే కండువాను తప్పక ధరించాలి. ఆ కండువా రెండు వైపులా ఉండేలాగా లేదా ఎడమ భుజం పైన అలంకరించుకోవాలి. అలాగే పాదరక్షలను ధరించకూడదు. నియమాలు తెలుసుకుందాం. అమ్మను ఆరాధన చేసే క్రమంలో పద్ధతి, శాస్త్ర విధి విధానంగా అర్చించిన ఎడల అమ్మ అనుగ్రహం తప్పక అందరికీ లభిస్తుంది. అమ్మ అనుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.